నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో భారతీయ జనతా పార్టీ బలోపేతమే లక్ష్యంగా భారీ చేరికలు చోటు చేసుకున్నాయి. బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షతన డేవిఎస్పేట, గంగపట్నం ప్రాంతాల నుంచి 30 కుటుంబాలు బీజేపీలో చేరాయి. ప్రధానమంత్రి NarendraModi నాయకత్వానికి ఆకర్షితులై ముందుకు వచ్చిన వారికి పార్టీ కండువాలు కప్పి ఘనంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు శ్రీపారెడ్డి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేంద్రారెడ్డి, జిల్లా కార్యదర్శి మరియు మండల ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి, BJYM జిల్లా అధ్యక్షులు భరత్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు మారుబోయిన శ్రీనివాసులు, మాజీ జిల్లా కార్యదర్శి దువ్వూరు శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ యువమోర్చా మండల కమిటీని 22 మందితో నియమించారు. బర్రె నవీన్ కుమార్ ను BJYM మండల అధ్యక్షులుగా నియమించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన యువ నాయకులకు పార్టీ శ్రేణులు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపాయి. సేవ, సమర్పణ సంకల్పంతో యువత పనిచేస్తే దేశానికి బలమైన నాయకత్వం లభిస్తుందని, ప్రజాసేవే లక్ష్యంగా నూతన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించాలని బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, దేశ అభివృద్ధిని చూసి ప్రజలు బీజేపీ వైపు ఆకర్షితులవుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. రాబోయే రోజుల్లో ఇందుకూరుపేట మండలంలో బీజేపీని మరింత బలోపేతం చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. భారీ చేరికలతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం వెల్లివిరిసింది.
నాయకత్వం, NarendraModi గారి నాయకత్వం.
వర్ధిల్లాలి NarendraModi గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇందుకూరుపేట మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో యువమోర్చా మండల కమిటీని ప్రకటించడం జరిగింది. దానికి యువమోర్చా మండల కమిటీ అధ్యక్షుడిగా, మండల అధ్యక్షుడిగా నవీన్ కుమార్ని ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులుగా, ప్రధాన కార్యదర్శులుగా, కార్యవర్గ సభ్యులుగా కూడా నియమించడం జరిగింది. ఏదైతే పార్టీకి బలము, దేశానికి బలం ఏదైతే యువత ఉందో ఆ యువత ఈరోజు మన ఇందుకూరుపేటలో బలంగా ఉందని చెప్పి నిరూపించుకోవడం జరిగింది. మన యువత సహకారంతో మనందరం కూడా ఇందుకూరుపేటలో అనేక కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ మనం ముందుకు పోవాలని చెప్పి ఆ యువమోర్చా కమిటీని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా జిల్లా అధ్యక్షులు భరత్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు పి సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా కార్యదర్శి నాగవేణి గారు, అదేవిధంగా మన జిల్లాకి సంబంధించినటువంటి, మన మండలానికి సంబంధించినటువంటి నాయకులు పరశురామ్ గారు, అదేవిధంగా మారుబోయిన శ్రీనివాసులు గారు, అందరూ కూడా గాంధీ గారు, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ పంచాయతీల్లో పోటీ చేసి మనం ఎంపీటీసీలో పోటీ చేసి గెలుచుకుని ప్రజల్లో కూడా ఉండే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశాన్ని కల్పించేటటువంటి ఇందుకూరుపేట మండల అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా యువమోర్చా ఇందుకూరుపేట మండల కమిటీని మండలాధ్యక్షులు కైలాసం శ్రీనివాసరెడ్డి అన్న ప్రకటించడం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు. ఆయన ఏదైతే యువమోర్చా బలంగా ఉంటే భారతీయ జనతా పార్టీ కూడా బలంగా తయారవుతుంది అనే ఉద్దేశంతో ఆ సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని ఆయన పూర్తిగా నమ్మారు. ఆయనకి ధన్యవాదాలు. పూర్తి కమిటీతో ఈ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి కమిటీగా ఇందుకూరుపేట మండలం కమిటీ ప్రకటించినందుకు ధన్యవాదాలు. Thank you.
Reddy ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలంలో పార్టీ విస్తరించడం చాలా సంతోషం. నేను కూడా ఈ మండల వాసిని కావడం, నేను నెల్లూరులో ఉన్నప్పటికీ నిరంతరం ఈ ప్రాంతంలో జరిగే కార్యక్రమాలకి నేను అందుబాటులో ఉంటా. శ్రీనివాసులు రెడ్డి వచ్చిన తర్వాత పార్టీ అన్ని గ్రామాల్లో కూడా విస్తరించే ప్రయత్నం చేస్తున్నందుకు శ్రీనివాసులు రెడ్డిని అభినందిస్తూ, నెల్లూరు జిల్లాలో యువమోర్చా జిల్లా అధ్యక్షుడిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇందుకూరుపేట నుంచే యువమోర్చా మండల టీమును కూడా ప్రకటించి జిల్లా యువమోర్చాకు అండగా శ్రీనివాసులు రెడ్డి చేసిన ఈరోజు ప్రకటనని కూడా నేను అభినందిస్తున్నా. దాంతోపాటుగా ఇందుకూరుపేట మండలంలోని అన్ని గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ విస్తరిస్తూ అన్ని గ్రామాల్లో కూడా మనం పోటీ చేసే విధంగా, దాంతోపాటు ఎన్డీఏ కూటమిలో మనం కూడా భాగస్వాములం కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా మనం ఆ పోటీలో భాగస్వామ్యంలో ఉండే విధంగా కార్యకర్తలను తయారు చేస్తూ ఆ విధంగా మీరు ముందుగానే ప్రిపరేషన్ చేసుకొని మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మాట్లాడుకుంటూ పార్టీ పదవులే కాకుండా ఏదైతే ఉన్నాయో పంచాయతీ మెంబర్లు కావచ్చు, పంచాయతీ సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, దీంట్లో కూడా విస్తరించడానికి మీరు ప్రయత్నం చేస్తే మేము కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారు మేము కూడా అండగా ఉండి మీతో పాటు మేము కూడా ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి, వేగవంతమైన అభివృద్ధి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒక పక్క అభివృద్ధి జరుగుతూ ఉంటే మరొక పక్క ఈ రాష్ట్రంలో అవినీతి మయం చేసి దౌర్జన్యాలు, దోపిడీతో ఈ రాష్ట్రాన్ని, ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజుకు కూడా వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. ఈ రోజుకు కూడా అదే ధోరణిని అనుసరిస్తున్నారు. వాళ్ళ నోటికి అద్దే లేదు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే గతంలో చేశారో మేము అదే భవిష్యత్తులో కూడా చేస్తాం, అయినా మీరు రాబోయే ఎలక్షన్లో మేమే గెలుస్తాం, మీరు చూడండి తడాకా ఈ తెలుగుదేశం వాళ్ళలో లేకపోతే అధికారుల్లో ఈరోజు ఎదురేకుండా ఏం చేస్తామో చూడండి అని చెప్పి మాట్లాడే విధానం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికి కూడా బుద్ధిరాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాట్లాడే తీరు, వాళ్ళు ఏదైతే అవినీతి బయటకు వస్తూ ఉందో అవినీతిని కప్పిపుచ్చడానికి మరింత దాడి చేసే విధంగా తిట్లు పురాణాలు పెట్టి పక్కదారి పట్టించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా అంబటి రాంబాబు చేసిన ప్రయత్నం కావచ్చు, లేదా తిరుపతి లడ్డు విషయంలో సిట్ ఇచ్చినది ఒకటైతే దాన్ని మీరు కావాలని మమ్మల్ని ప్రయత్నం అరెస్ట్ చేయడానికి కుట్రపన్ని సిట్నేసి మా మీద ప్రయత్నం చేస్తున్నారని చెప్పే వైనం, ఇవన్నీ కూడా వాళ్ళ తీరుకు అద్దం పడతా ఉన్నాయి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీకు 11 కాదు, రాబోయే రోజుల్లో అసలు బోనీ లేని పరిస్థితిని కూడా ఇదే విధంగా ఉంటే వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను
ముందుగా ఈరోజు మన ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ యువమోర్చా కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశం అన్ని విధాల ముందుగా ఉండాలంటే యువత అన్ని అడుగుల్లో ముందుండాలా. మన వికసిత్ భారత్, ఆ వికసిత భారత్ మనకి ఇదిగా మనకి ముందుకు రావాలంటే అన్ని విధాల మన ముందడుగు వేసి యువత అంతా ముందడుగు వేస్తే వికసిత్ భారత్ వస్తుందని చెప్పుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఇందుకూరుపేట మండలంలో పండగ వాతావరణం నెలకొనింది. BJYM మండల అధ్యక్షులుగా ఎంచుకున్నారు నన్ను. తర్వాత ట్రెజరీగా, కార్యదర్శులుగా, ప్రధాన 20 పంచాయతీలకి యువత రాబోయే తరంలో పనిచేయాలని ప్రతి యువత ఇప్పుడు పెడిదారులో పట్టుంది కాబట్టి మంచి.